Telangana రాజకీయాల్లో ప్రస్తుతం జీవన్ రెడ్డి వివాదం పెను సంచలనంగా మారింది. జగిత్యాలలో తాను చెప్పిన వారికే మున్సిపల్ ఎన్నికల్లో టికెట్లు ఇవ్వాలని జీవన్ రెడ్డి పట్టుబట్టారు. అంతేకాకుండా 4 దశాబ్దాలుగా పార్టీలో నిబద్ధతతో పనిచేస్తున్నట్లు చెప్పారు. తనను కాదని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే సంజయ్ అనుచరులకు టికెట్లు ఎలా ఇస్తారంటూ జీవన్ రెడ్డి రచ్చకు దిగారు. మొత్తంగా జగిత్యాలలో టికెట్ల పంచాయతీ కాంగ్రెస్ కు పెద్ద తలనొప్పిగా మారింది. ఈ క్రమంలో జీవన్ రెడ్డి తన ఆవేదనను మీడియా ఎదుట బయటపెట్టారు. కష్టకాలంలో పార్టీ బలోపేతం కోసం కృషి చేసిన కార్యకర్తలకు అండగా ఉండడం నా బాధ్యత కూడా అంటూ మండిపడ్డారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేతో చర్చించి జాబితా రూపొందించడం ఏమిటని ప్రశ్నించారు.
4 దశాబ్దాలుగా క్రమశిక్షణ గల కార్యకర్త పార్టీ కోసం పనిచేస్తున్నట్లు చెప్పారు. 4 దశాబ్దాల కాంగ్రెస్ పార్టీతో అనుబంధం ఉందన్నారు. అదేవిధంగా 4 దశాబ్దాలుగా ఎన్నో ఒడిదుడుకులు చూసినామన్నారు. జగిత్యాలలో 2019 మినహా అన్ని మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసిందని గుర్తు చేశారు. ప్రవాహానికి ఎదురీతలో కూడా జగిత్యాల రాయికల్ మున్సిపల్లో కార్యకర్తలు పట్టుదలతో పోటీ చేసి కాంగ్రెస్ పార్టీకి అండగా నిల్చున్నారన్నారు. బీఆర్ఎస్ పాలనలో దశాబ్ద కాలం పోరాటం చేసినామన్నారు. ప్రస్తుతం జగిత్యాల మున్సిపాలిటీలో 50 వార్డులో కనీసం 40 వార్డులు గెలుపొందుతామని ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు టికెట్లు ఆశించడం తప్ప అంటూ హైకమాండ్పై ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం పనిచేసి కాంగ్రెస్ జెండా మోసిన వారి పేర్లను ప్రతిపాదించినట్టు చెప్పారు. అభ్యర్థులు ఎవరైనా కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో పనిచేసిన వారికి టికెట్లు ఇవ్వాలని కోరుకున్నట్లు మాట్లాడారు. తాను ఉత్తమ్ కుమార్ రెడ్డి జాబితా అందజేసినట్లు చెప్పారు. కాంగ్రెస్ పార్టీ నిబద్ధతగా రాజకీయ పార్టీ అని రాహుల్ గాంధీ ఆలోచనలకు అనుగుణంగా రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా కొనసాగుతున్న పార్టీ అని కొనియాడారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేకి పార్టీ ఫిరాయింపు చట్టం కింద నోటీసు ఇవ్వగా స్పీకర్కు తాను బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని అఫిడవిట్ ఇచ్చారని గుర్తు చేశారు. ఇటీవల ఎమ్మెల్యే సంజయ్ గాంధీ భవన్ కు రావడంపై నిలదీశానన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేను కూర్చోబెట్టి మున్సిపల్ ఎన్నికల టికెట్లపై చర్చించడం ఏమిటి, క్రమశిక్షణ ఎవరు ఉల్లంఘిస్తున్నారని గుర్తు చేశానన్నారు. దేశమంతా రాజ్యాంగ పరిరక్షణ పాటుపడడమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయమని రాహుల్ గాంధీ పిలుపు నిచ్చారని గుర్తు చేశారు. 5 ఏళ్లు శాసన మండలిలో ఒంటరిగా పోరాటం చేసినట్లు చెప్పారు. 10 ఏళ్లు కష్టపడిన కార్యకర్తలు తినేకాడి పళ్ళెం లాక్కెళితే ఎంత ఆవేదన ఉంటుందో ఆలోచించుకోవాలన్నారు. ఫైనల్ జాబితా చేర్పులు మార్పులు ఏమిటని, అసలు పార్టీలో ఏం జరుగుతోందని నిలదీశారు. మున్సిపల్ అధికారులు ప్రకటిస్తే గానీ ఎవరు కాంగ్రెస్ అభ్యర్థి అని తెలిసేలా లేదన్నారు. క్రమశిక్షణ గల కార్యకర్తగా రాహుల్ గాంధీ ఆలోచనలకు అనుగుణంగా మాట్లాడడమే నేను చేసిన తప్ప అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల హక్కులు కాపాడాల్సిన బాధ్యత తనపై ఉందన్నారు. అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, మీనాక్షి నటరాజన్ ఇక్కడ జరుగుతున్న పరిణామాలను పరిశీలించాలని గతంలో లిఖితపూర్వకంగా లేఖ కూడా రాసినట్లు చెప్పారు. పార్టీ కోసం పనిచేసిన వారి అవకాశాలను కాజేస్తే సహించేది లేదన్నారు. జీవితంలో ఒక్కసారి కూడా కాంగ్రెస్ పార్టీ జెండా పట్టని వారికి బీఫామ్ ఇచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్తలు ఏం కావాలన్నారు. రాయికల్లో ఏకాభిప్రాయంతో జాబితా ఇస్తే సగానికి పైగా కాంగ్రెస్ జెండా పట్టని వారికి బీఫామ్ ఇస్తే పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు బరిలో నుండి ఉపసంహరించుకున్నారన్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో రెండుసార్లు పార్టీ ఆదేశాల మేరకు క్రమశిక్షణ గల కేసీఆర్పై రెండుసార్లు పోటీ చేసినట్టు చెప్పారు. 4 దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీ కోసం క్రమశిక్షణ గల కార్యకర్తగా పనిచేస్తున్నట్లు మాట్లాడారు. గాంధీ భవన్లో మున్సిపల్ ఎన్నికలపై చర్చించే అంతర్గత సమావేశంలో ఎమ్మెల్యే పాల్గొనడంపై నేను ప్రశ్నించడమే తప్పు అయితే నాపై చర్య తీసుకోండని అన్నారు. తన మీద కోపం కార్యకర్తలపై చూపడం ఏమిటన్నారు. నేను ప్రతిపాదించిన జాబితాపై అభ్యంతరం ఉంటే కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసి ప్రకటించాలన్నారు. ఫైనల్ జాబితాలో పేర్లు ప్రకటించిన వారి పేర్లు మార్చడమేమిటన్నారు. దేశంలో రాహుల్ గాంధీ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అంటూ పనిచేస్తుంటే ఇక్కడ ఏం జరుగుతుందన్నారు. 2014లో కాంగ్రెస్ నుండి ఎన్నికైన యాదయ్య బీఆర్ఎస్లో చేరితే కాంగ్రెస్ పార్టీ ఉపనాయకుడిగా శాసనసభలో చర్చ లేవనెత్తించడంతో పాటు గవర్నర్ ఫిర్యాదు కూడా చేసినామని గుర్తు చేశారు.